Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. కల్వకుర్తి మున్సిపాలిటీలో 10th వార్డులో ఉన్నాం. నిజంగా ఇక్కడ ఈ 10th ward వడ్డెర బస్సులో ఉన్నాం. వీళ్లకు దాదాపు 30 ఏళ్ల నుంచి ఓట్లు వేస్తున్న సందర్భంలో వీళ్ళకి ఇంకా ఇండ్లు శాంక్షన్ కాకుండా, ప్రభుత్వ పథకాలు నోచుకోకుండా ఇంకా ఈ పూరి గుడిసెలలో వాళ్ళు బతుకుతా ఉన్నారు. నిజంగా ఇప్పుడు ఈ బస్తీలో మనం చూసుకున్నట్టయితే కల్వకుర్తిలో ఇలాంటి ప్రాంతం ఉందంటే చాలా మంది దీన్ని ఐడెంటిఫై చేయలేని పరిస్థితిలో ఉన్నాం. కేవలం రేషను అండ్ వాళ్ళు ఓట్లు వేసుకుంటూ దాదాపుగా ప్రభుత్వానికి ఓట్లు వేసుకుంటూ ఇదిగో ఇస్తాం, అదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తాం, 30 ఏళ్ళ నుంచి కాలయాపన జరుగుతున్న క్రమంలో ఇప్పుడున్న ప్రభుత్వం 30 ఇండ్లు శాంక్షన్ అయినాయి అని వాళ్ళు నిజంగా ఆనందంగా ఉన్నారు. ఇంకా మాకు 50 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా న్యాయం జరిగేలా చెయ్యాలని ఇటు నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు మొరు పెట్టుకుంటున్నారు. ఇక్కడ కొందరు ఉన్నారు మహిళలు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, దాదాపు 30 ఏళ్ళ నుంచి ఓట్లు వేసుకుంటూ పోతా ఉన్నారు కదా, మీరు మరి అధికారులను కానీ నాయకులను కానీ ఏ రోజన్నా అడగలేదా? వాళ్ళు మీకు న్యాయం చేయలేదా?
అడిగినాం సార్, అడిగినాం కానీ వాళ్ళు చేస్తాం చేస్తాం, ఓట్లు అయిపోయినాక చేస్తాం, మన ప్రభుత్వం వచ్చినాక చేస్తాం అన్నారు. ఏది చేయలేదు. ఓట్లు అంతసేపు ఓట్లు వేసుకుని పోతురు, ఇంకా తర్వాత ఇంక అంతే.
మరి ఇప్పుడు మీకు 30 ఇండ్లు శాంక్షన్ అయినాయి కదా, ఇక్కడ ఎన్ని కుటుంబాలు బతుకుతా ఉన్నాయి?
ఇక్కడ ఉన్నాయి 50 కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ పిల్లలు ఉండరు, పిల్లలు పెళ్లిళ్ళు అయినాయి, వాళ్ళకి పిల్లలు పుట్టిర్రు, వాళ్ళు పెద్దగా అయ్యిర్రు. ఇంకా వాళ్ళ గుడక లేదు. ఇప్పుడు ఒక్కటే గుడిసెలో రెండు మూడు ఇద్దరు కుటుంబాలు ఉండరు.
మీకు ఓటక్కు అంటే ఆధార్ కార్డు, రేషన్ ఇవన్నీ తీసుకుంటా ఉన్నారా?
ఓటాకు ఆధార్ కార్డు వచ్చినాయి.
ఇవన్నీ ఉన్నప్పుడు మరి
శివప్రసాద్ సార్ ఉన్నప్పుడు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అవన్నీ ఆయన తిరిగి చేసేసిండు. చేసినాక మాకు తెలియకుండా చేసినాక మేము తీసుకున్నాం. ఇక తీసుకొని బియ్యం తెచ్చుకుంటున్నాము. కొంతమందికి ఇంకా ఇండ్లు అట్లా ఇట్లా చేసి వచ్చినాయి, కొంతమందికి రావాలి. అందరికి న్యాయం చేయాలని అందరం కోరుకుంటున్నాం సారు. ఇంకా 30 ఆసరా ఉండే ఇండ్లు, ఇంకా కాకపోతే పిల్లల తల్లి అయితే 30 అయితే ఇంకా.
30 సంవత్సరాలు ఎదురు చూసినప్పటికీ కేవలం దాదాపు ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు అవుతున్న సందర్భంలో మీకు 50 కుటుంబాలు బతుకుతున్న ఈ ఒడ్డెర బస్తీ కాలనీలో 30 ఇండ్లు శాంక్షన్ అయినాయి కదా, ఆ 30 ఇండ్లు శాంక్షన్ కావడానికి ఇంత టైం పట్టింది. అధికారులకు, నాయకులకు మీరు ఏం చెప్తారు?
ఏం చేయాలి, అందరికి మాకు న్యాయం చేయాలి, మంచిగా చేయాలి, అందరికి సమానంగా రావాలి అని కోరుకుంటున్నాం సార్.
ఇప్పటికైనా నమ్మకం కుదిరిందా మీకు?
నమ్మకం కుదిరింది. ఆనంద్ సార్ వచ్చి ఏదో ముగ్గు పోసిండు, మాకు నమ్మకం కుదిరింది, చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. గుడిసెల్లో వర్షాకాలం వచ్చిందంటే చాలా ఇబ్బందికరంగా ఉంటది, కరెంటు ఉండదు, గుడిసెలకు నీళ్ళు వస్తాయి, మీకు పిల్లలు, మీ కుటుంబ సభ్యులు ఎట్లా బతుకుతున్నారు ఈ గుడిసెల్లో?
మేము వర్షం పడితే నీళ్ళు వస్తాయి సారు. ఎంత గత మా తాతగారి నుంచి, గత మా తాతగారి నుంచి, మా నాయన, మా అమ్మగారి నుంచి, ఇప్పుడు మా కాడ నుంచి, మా పిల్లల కాడ నుంచి గుడిసెలోనే మా బతుకుదేరు. అప్పటి నుంచి మాకు ఇండ్లు అనేది తెలుసా తెలియదు, అన్ని గుడిసెలనే తెలుసు. అందరు మా పిల్లలు కూడా గుడిసెల తావలనే బతుకుతురు, గుడిసెలనే బతుకుతురు. అయితే నిన్న అప్పుడు ప్రభుత్వంలో 35, 30 ఇండ్లు ఇచ్చినారు. ఆ 30 ఇండ్లలో ఇప్పుడు 10 ఇండ్లు వచ్చినాయి. వస్తే 10 ఇండ్లకు సారు ముగ్గేసిండు. ఇంకా రానోళ్ళు 30 మంది, అస్సలు రానోళ్ళు 20 మంది సార్. అస్సలు రాకుండా ఉట్టి కాలి జాలాలు వేసుకున్న వాళ్ళు 20 మంది. అందరికీ రేషన్ కార్డులు అంటే అప్పుడు ఇచ్చిన ప్రభుత్వంలో ఇచ్చిర్రు, అవి ఉన్నాయి. ఇప్పుడు రానోళ్ళు కూడా 20-30 మంది రేషన్ కార్డు లేని వాళ్ళే ఉండ్రు.
అందరికి రావాలి, సార్లు మంచిగా చేయాలి, మాకు ఇండ్లు కట్టియాలి, వాళ్ళకి రానోళ్ళకి ఇండ్లు కట్టియాలి, ఇందిరమ్మ ఇండ్లు. సార్ వచ్చినాక, ఇదే ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చినాక మాకు మంచిగా జరుగుతుంది, మంచిగా నాయకులు మంచిగా చేస్తారు అని మేము అనుకుంటున్నాం సారు.
మరి మీరు ఓట్లు వేసుకుంటా ఎలక్షన్ టైంలో నాయకులు కావచ్చు వచ్చి మీ ఇంటింటికి వాళ్ళు ఓట్లు వేయండి ఆ పార్టీకి ఈ పార్టీకి చెప్పినప్పుడు మీ బాధ మీ గోడు వాళ్ళకి చెప్పలేదా, వినిపించలేదా?
మేము మాకు ఇట్లా ఇబ్బంది ఉంది, ఇండ్లు కట్టియాలి అంటే ఇండ్లు ఎప్పుడు వస్తున్నాయి, మా ఇంకా ఇండ్ల బిల్లు పెట్టలేదు కదా. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నారు, 10 ఏళ్ళ నుంచి ఏమన్నారు, మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాను. డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు కానీ మాకు మాత్రం ఇవ్వలే. గుడిసెలు మాత్రం గుర్తించలే. కల్వకుర్తి గ్రామంలో గుడిసెలు గుర్తించలే. ఉన్నోళ్ళకి చాలా వరకు ఉన్నోళ్ళకి ఇచ్చిర్రు, వాళ్ళు ఇండ్లు ఉన్నోళ్ళకి ఇచ్చిర్రు కానీ గుడిసెలలోకి వచ్చి ఎంక్వైరీ చేసి ఇయ్యలేదు సారు. గుడిసెలే ఉన్నాయి, కవర్ గుడిసెలు ఉన్నాయి, అవి మళ్ళా వాళ్ళకి మాత్రం ఇయ్యలేదు. అవి ఎప్పుడో గతంలో ఇచ్చిన 30 ఏళ్ళ కింద ఇచ్చిన 35 ప్లేట్లు ఆవిడకు 10 ఇండ్లు ఇప్పుడు ప్రారంభం పెట్టిండు, ఇప్పుడు ముగ్గేసిర్రు. ఈ ప్రభుత్వం వస్తే అందరికి ఇస్తుందని మేము ఆశిస్తున్నాం సారు. మేము పింఛను వస్తుంది సారు, కొంతమందికి వస్తుంది, 10 మందికి 12 మందికి వస్తుంది.
పింఛన్ వస్తుందమ్మా?
అవి పింఛను వచ్చేటోళ్ళు కూడా 20 మంది ఉంటారు. ఇంకా ఇచ్చేటోళ్ళకి ఇస్తారు, 30 మందికి ఇస్తారు, ఇంకా 20 మంది పింఛను వచ్చేటోళ్ళు ఉండరు. ఇవ్వాలి, అవి కూడా ఇవ్వాలని ఈ ప్రభుత్వంలో అన్ని చేయాలి. ఈ రేవంత్ రెడ్డి చేస్తాడని మేము నమ్ముకుంటున్నాము. మాకు ఇప్పుడు 10 పిల్లలకి ముగ్గు వచ్చింది కదా, లేని వాళ్ళకి సార్ ఇవ్వాలి. ఆ సారు మా ఊరి దగ్గరనే కదా ఆ సార్ది, ఆ సారి కల్వకుర్తులను అందరూ గుర్తించి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్ ఆ సార్ని.
మీరు చెప్పండి, ఇంకేముంది మీకు ఇక్కడ? అంటే వాటర్ అంటే నీళ్ళ ఫెసిలిటీ ఎట్లా ఉంది మీకు, బాగానే ఉన్నాయా మీకు?
ఇక నీళ్ళు అంటే ఇదే కేసీఆర్ నల్ల నీళ్ళు వస్తున్నాయి కదా సార్, పైపు నీళ్ళు, అవే తాగుతున్నారు నీళ్ళు. ఇక నీళ్ళు ఏదన్నా తాగనోళ్ళు పడనోళ్ళు ఏదో తెచ్చుకొని వాటర్ నీళ్ళు తెచ్చుకొని తాగుతున్నారు. ఇక పైసలు లేని వాళ్ళు అవే నీళ్ళు తాగుతున్నారు. ఇంకా మాకు నల్ల లేదు, బోరు లేదు, ఏం లేదు.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే నిజంగా ఇక్కడ ఈ గుడిసెల వాసులను చూస్తుంటే వాళ్ళ బాధలు, అక్కడ పిల్లలు ఇలా చదువు లేనిది, వీళ్ళది కనీసం వీళ్ళకు బాత్రూమ్ ఫెసిలిటీస్ కూడా లేకుండా అవకాశం లేకుండా ఉన్న సందర్భం చూస్తున్నాం. కేవలం వీళ్ళు పూరి గుడిసెలోనే బతుకుతున్న వైనము. సో మొత్తానికి ఇక్కడ ఈ మహిళలందరూ ఇప్పటికైనా కొంచెం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 50 కుటుంబాలు ఉన్న సందర్భంలో 30 ఇండ్లు శాంక్షన్ అయినా ఇంకా మనం ప్రభుత్వ అధికారులు, నాయకులు, ప్రభుత్వం గుర్తించి అందరూ కూడా న్యాయం జరిగేలా చూడాలని వాళ్ళు ఇటు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. మొత్తానికి చూడాలి ఈసారి నాయకత్వం వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళ బాధలు, వీళ్ళ స్థితిగతులను చూసి ఇంకనైనా వీళ్ళకి పూర్తి స్థాయిలో ఇల్లు కట్టించాలి. ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు 100% వీళ్ళు బెనిఫిట్. ఎందుకంటే వీళ్ళు అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు అందాలి. ప్రతి పేదవారి కళ్ళల్లో సంతోషం చూడాలన్న ఏదైతే నాయకులు స్టేజీల మీద చెబుతున్న సందర్భం మనం చాలా వరకు చూస్తూ ఉంటాం. నిజంగా ఇలాంటి వారికి న్యాయం చేస్తే నిజంగా బాగుంటుంది. ఇల్లున్న వాళ్ళకి ఇల్లు ఇవ్వడం కాదు, గుడిసెలు ఉన్న వారికి ఇల్లు కట్టించడం అనేది నిజంగా రాజకీయ నాయకులు తెలుసుకోండి. ఎక్కడైనా వాళ్ళ బాధలు విని కొంచెం చేదోడు వాదోడుగా మీరు వాళ్ళ స్థితిగతులను చూసి వాళ్ళకు న్యాయం చేస్తారని ఇక్కడ మనం ఆశిద్దాం. ఇక్కడ కొన్ని విషయాలను తెలుసుకునే ఆలోచన చేద్దాం. ఇక్కడ మనకు బీసీ నాయకుడు శివప్రసాద్ గారు ఉన్నారు. చెప్పండి సార్, వీళ్ళు చెప్తున్న విషయాలు నిజంగా ఇది మనం ఇంకా ఈ జనరేషన్ లో కూడా వీళ్ళకి న్యాయం చేయలేకపోతా ఉన్నారు ప్రభుత్వాలని వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, ఏంటి సార్ ఇది వీళ్ళ గాథ ఏంటి?
సార్, గత ప్రభుత్వంలో వీళ్ళకు ఏంటివి లేకుండా సార్, ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డులు కానీ, ఓటర్ కార్డులు కానీ, ఎప్పుడైతే ఓటర్ కార్డులు వచ్చినాయో ఓట్ బ్యాంక్ ఎక్కడ ఉంటుందో రాజకీయం అక్కడ ఆడుతుంది. కాబట్టి అంత రాజకీయ నాయకులు వస్తురు, గెలుస్తురు, కానీ వీళ్ళకు గెలిచిన తర్వాత వచ్చిన దాఖలాలు ఎవరు లేరు. పోయిన కౌన్సిలర్ కానీ, ఇంతకుముందు ఉన్న కౌన్సిలర్ కానీ వీళ్ళ దగ్గరికి వచ్చి ఏ వీళ్ళ గురించి అడిగిన నాతుడు లేడు.
సార్, వీళ్ళకు అంటే ఒకప్పుడు 30 ఏళ్ళ నుంచి ఓట్లు వేసుకుంటూ పోతా ఉన్నాం కూడా ఎన్ని సంవత్సరాలు కూడా మాకు న్యాయం చేయలేదు. గత కొన్ని అంటే ఈ మధ్యన ఏర్పడిన ప్రభుత్వం వల్ల కొన్ని 30 ఇండ్లు శాంక్షన్ అయిన వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా 30 కుటుంబాలు. నిజమేనా సార్ ఇదంతా?
నిజమే సార్. అది ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము 35 పెట్టినాము, ఇందులో ఒక 10 వచ్చినాయి. ఈ రోజు మేము ఏంటంటే కార్యక్రమము ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం పెట్టి ముగ్గులు పోయించినాము. నెక్స్ట్ ఇంకా 20 ఉన్నాయి, ఒక 10 డేస్లో వచ్చేస్తాయి కూడా. మీరు వీళ్ళు అన్నట్టు ఇంకా కొంతమంది ప్లాట్లు లేని వాళ్ళు ఉండరు, వాళ్ళకి రావు కదా సార్. ఇప్పుడు ప్లాట్లు ఇచ్చినాకనే వాళ్ళకి లోన్లు వస్తాయి కాబట్టి ప్లాట్లది కూడా మాట్లాడినాం ఈ రోజు. ఆ ప్లాట్లు వచ్చినాక లోన్స్ వస్తాయి, దాని గురించి వీళ్ళు వరి కావాల్సిన అవసరం లేదు.
సార్, ఈ బస్సులో చూసుకున్నట్టయితే ఇది బస్సు కాదు కదా సార్, దీని ఒక పల్లెటూరు కన్నా ఇంకా ఒక టౌన్ కి దూరంగా బతుకుతున్న స్థితిలో ఉన్నారు వీళ్ళు. ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి వీళ్ళకి, ఎందుకంటే వాష్రూమ్స్, టాయిలెట్స్ ఇవన్నీ ఏమి లేవు. పిల్లలు ఎక్కడంటే అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఈ ప్రాంతం అంతా కనీసం ఎక్కడో దూర ప్రాంతాలలో బతుకుతున్నటువంటి సిచ్యువేషన్ లో దీని డెవలప్మెంట్ అభివృద్ధి కోసం మీరు ఎలాంటి విషయాలు చెప్తారు?
సార్, ఇప్పుడు ఫస్ట్ వీళ్ళకు కూడు ఏమంటారు, మన కూడు గుడ్డ అంటారు కదా, ఆ విధంగా ఫస్ట్ గూడు కావాలి. గూడు కావాలి, గూడు ఉన్న తర్వాతనే అన్నీ అవుతాయి. ఫస్ట్ గూడు కావాలని మేము ఆ ఉద్దేశంతో ఫస్ట్ ఈ 10 మందికి ఈరోజు బునియాదులకు ముగ్గు పోయించినాము. నెక్స్ట్ వీళ్ళకి సార్, వీళ్ళకు ఇంకా చాలా ఉన్నాయి, రోడ్స్ కావాలి, ఇంకా డ్రైన్ కావాలి. కరెంట్ అంటే నిన్న మొన్న ఒక 20 పోల్లు వేయించి 20 లైట్లు వేసినాం సార్. పాములు అవి వస్తున్నాయంటే ఇంకా నిన్న మొన్న ఒక వైరు, అది పెద్ద ఎక్స్టెన్షన్ వైరు, అది కింద పడితే కూడా దాని గురించి మాట్లాడిన ఏడీ గారు వచ్చి వాళ్ళు సర్వ్ చేస్తున్నారు.
సార్ ఒకసారి అక్కడ చూడండి, నిజంగా ఐ జంక్షన్కి వెళ్ళి వచ్చిన బాబు అక్కడ ఏమంటే అక్కడ చూపించే ప్రయత్నం చేయండి. పిల్లలు ఆడుకునే క్రమంలో కూడా చాలా వాళ్ళకు ఆ ఇంటి మీద నుంచే కేబుల్స్ పోయినాయి చూడండి. అది కూడా ఒకసారి మీరు, ఎందుకంటే ప్రమాదం జరగక ముందుకు తీసుకునే ఆలోచన కన్నా ముందుగానే దాన్ని గ్రహించి అలాంటివి ఇంకా సార్ ఇక్కడ రోడ్స్ లేవు, మనం డే టైంలో తిరగడానికి ఇబ్బందిగా ఉంది. నైట్ టైంలో వాళ్ళు ఎట్లా ఉంటున్నారు, రోడ్స్ కానీ, వాటర్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, వాష్రూమ్స్ కానీ చాలా ఉన్నాయి సార్ ఇక్కడ కార్యక్రమాలు. ఎట్లా సార్ దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలనుకుంటున్నారు భవిష్యత్తులో?
సార్, ఇప్పుడు ఈ ఇందిరమ్మ ఇండ్లలో డ్రైనేజ్ ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది కాబట్టి లాట్రిన్ బాత్రూమ్ ఉంటుంది. కాకపోతే ప్రత్యామ్నాయంగా ఒక లాట్రిన్ బాత్రూమ్లో ఒక తోల కడితే కూడా ఏమంటారు సమూహంగా అటువంటివి కట్టినా కూడా నెక్స్ట్ వీళ్ళకి ఇబ్బంది ఉండదు. ఇక్కడ అడవిలో పోతే పాములు ఉంటాయి.
ఆరు బయట వెళ్ళడం అనేది చాలా ప్రమాదకరం. ఇంకోటి ఇప్పుడు ఉన్న వాతావరణం వర్షాకాలం కాబట్టి వాళ్ళకు పాములు ఏదన్నా ఆ టైంలో మనం హెల్ప్ చేయడం కన్నా ముందుగానే ఏదన్నా అలాంటి ఆలోచన కోసం మీరు ఏం చేస్తారు?
సార్, ఎమ్మెల్యే గారు ఇప్పుడు నెక్స్ట్ బునాదులు తీస్తారు కదా సార్, అప్పుడు ఎమ్మెల్యే గారు వస్తారు. దీని గురించి కూడా మేము చర్చిస్తాము. చర్చించి దానికి సంబంధించింది కూడా ప్లేస్ డిసైడ్ చేసి దానికి అమౌంట్ కూడా శాంక్షన్ చేపిస్తాం సార్.
చెప్పండి సార్, భవిష్యత్తులో అభివృద్ధి కోసం మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? ఎలాంటి ఈ విషయాలన్నీ అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా వీళ్ళందరినీ కూడగట్టుకొని మీరు?
సార్, మొత్తం టోటల్ గా ఏంటంటే వీళ్ళకు మన ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు ఏ విధంగా బతుకుతారో ఆ విధంగా కాలనీ కావాలని నా ఆశ. మంచి రోడ్స్ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వీళ్ళకు ఉపాధి కూడా లేదు. వీళ్ళు ఉపాధి బట్టలు ఉతకడానికి అక్కడిక్కడ పోతున్నారు. ఇక ఉపాధి కల్పించడానికి కూడా మహిళా సంఘాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక మహిళా సంఘాలకు కూడా ఫండ్స్ ఉంటాయి. ఆ ఫండ్స్ ఇస్తే వాళ్ళు కూడా వృత్తి విద్యలు ఉంటాయి. అటువంటివి ఏమైనా చేసుకొని వాళ్ళు సంపాదించుకోవడానికి వీలు ఉంటుంది.
అదే సార్, నిజంగా వీళ్ళు నిరుపేదలు అని చెప్పుకోవడానికి ఉదాహరణ కాదు. నిజంగా వీళ్ళని సాక్షాత్ లైవ్ లో చూపించుకోవచ్చు మనము. అలాంటి వీళ్ళకు న్యాయం చేయాలి మీరు 100% వీళ్ళకు మీరు అండగా ఉండాలి. ఇంకోటి వాళ్ళకు 30 ఇళ్ళు కాదు సార్, 50 ఇళ్ళు ఇచ్చిన తక్కువ. ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ 30 ఏళ్ళ నుంచి అలసిపోయిన క్రమంలో కొద్ది నెల 2 నెలల కిందట వీళ్ళకు 30 ఇండ్లు శాంక్షన్ అయిన టైంలో వాళ్ళు ప్రభుత్వాన్ని కానీ నాయకులు కానీ అధికారులు కానీ వాళ్ళు నిజంగా ఇప్పటికే కృతజ్ఞతలు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉన్నవి. ఎందుకంటే దాదాపు ఇక్కడ 60 కుటుంబాలు, 60 కుటుంబాలు అంటే దాదాపుగా 150 మంది బతుకుతా ఉన్నారు. సో వీళ్ళని అందరూ దృష్టిలో పెట్టుకొని కొంచెం ఏదైనా అభివృద్ధి కార్యక్రమాల కోసం అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో వాళ్ళు ఇలా నిజంగా ఒక ఛానల్ మీ టీవీ వచ్చిందంటే వాళ్ళు నిజంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఇక్కడ శివప్రసాద్ గారు అన్నట్టుగా అభివృద్ధి కార్యక్రమాల కోసం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ వీళ్ళకు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేలా తోడు పడతాను, వాళ్ళకు తోడు ఉంటానని హామీ ఇస్తున్న నాయకత్వం ఇక్కడ చూస్తున్నామని. మొత్తానికి ఇదండి 10th ward Kalwakurthy municipality 10వ వార్డులో ఇది గ్రౌండ్ రిపోర్ట్. చూస్తున్నాం మీటీ న్యూస్. నేమే ప్రసాద్.